ఒకప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రాణించిన ileana బర్ఫీ సినిమాతో బాలీవుడ్కి వెళ్ళింది. ఆ తర్వాత రవితేజ సినిమా అమర్ అక్బర్ ఆంటోనీ మినహా సౌత్లో ఆమె సినిమాలు చేసి చాలా కాలమైంది. దక్షిణాది సినిమాల్లో ఎందుకు నటించట్లేదు అనే కారణాలను ఆమె ఇటీవల ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. 2012లో అనురాగ్ బసు తీసిన బర్ఫీలో నటించా. అప్పటికి సౌత్లో నేను చాలా బిజీ, కానీ ఆ కథ చాలా నచ్చింది. దాన్ని వదులుకోవడం తెలివి తక్కువతనం అనిపించింది, అందుకే ఒప్పుకున్నా. నేను అనుకున్నట్టుగానే సినిమా హిట్ అయింది. కానీ నేను సౌత్ను వదిలేసి బాలీవుడ్కి షిఫ్ట్ అయ్యానని అక్కడ ఫిల్మ్ మేకర్స్ అనుకున్నారు. అంతేకాదు, దక్షిణ చిత్రాల్లో ఇకపై నటించనని కూడా భావించారు. ఆ అపోహతోనే నాకు అవకాశాలు ఇవ్వడం మానేశారు. బాలీవుడ్కు వెళ్ళాక సినిమాల ఎంపిక విషయంలో నాలో మార్పు వచ్చింది. సెలెక్టివ్ గా మారాను. ఏ పని చేసినా నిజాయితీగా చేస్తా. నా క్యారెక్టర్ కు 100% న్యాయం చేయడానికి ప్రయత్నిస్తా. కానీ ఇన్నేళ్లలో నాకు ఎక్కడ రావాల్సినంత గుర్తింపు రాలేదనిపిస్తుందని చెప్పింది. మొత్తానికి బాలీవుడ్ లో సరైన గుర్తింపు రాకపోక సౌత్ నుంచి రావాల్సిన అవకాశాలు రాక కెరీర్ లో స్ట్రగుల్ అయ్యానని చెప్పింది ileana. మరి ఇప్పటికైనా అపోహలు సమసిపోయి సౌత్ నుంచి ఆఫర్స్ వస్తాయేమో చూడాలి.